మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించుచున్న మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రమం తప్పకుండా ప్రతి ఉదయం ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా దేవుని మహిమా ప్రభావములు నిరంతరము తోడై ఉండునుగాక. సర్వశక్తిగల దేవుడు ఈ ఉదయకాలం మనతో ఒక మాట మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు మన ఊహకు మించి మన ఆలోచనకు అందని గొప్ప సంగతులుగా ఉంటాయి. ఆయన మన గురించి చేసిన ప్రతి ఆలోచన కూడా ఉన్నతమైనవి, మానవుని ఆలోచనకు అందనివి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు అన్నదమ్ములున్నారు. వారిలో ఒకని పేరు ఏశావు, ఒకని పేరు యాకోబు. యాకోబు గురించి దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక ముందుగానే రాయబడి ఉన్నది. ప్రభువు ఆయన గురించి ముందుగానే పుట్టకముందే ప్రవచించాడు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అని. కారణం, దేవునికి ప్రియమైన వాడిగా జీవించి దేవుని ఆలోచన నెరవేర్చేవాడు యాకోబు. చూడండి, దేవుడిచ్చిన సమస్త జ్ఞానమును పాపమునకు వ్యభిచారమునకు వాడుకుంటూ పతనమైపోయాడు ఏశావు. ఏశావు గురించి ఇలా రాయబడి ఉంది, భ్రష్టుడు, ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నవాడు అని. యాకోబు గురించి మనం ఆలోచిస్తే ఈ ఉదయకాలం యాకోబు గురించి ఇలా రాయబడి ఉంది. యాకోబుని దేవుడు ఎంతగానో దీవించాడు. తన కన్న తండ్రి కూడా యాకోబు మీద చేతులుంచి గొప్ప ఆశీర్వాదాలు అతనికి ఇచ్చాడు. తన భూమి సారముగా ఉంటుందని, తన బిడ్డలు విస్తరిస్తారని, తనకున్న సమస్తము దీవించబడిద్దని ఎంతగానో మంచి ఆశీర్వాదాలు తండ్రి వద్ద నుంచి యాకోబు పొందాడు. కారణం, యాకోబు తన జీవితాన్ని దేవుని ఎదుట కాపాడుకున్నవాడిగా, ప్రార్థించేవాడిగా, పరిశుద్ధతలో నిలిచిన వాడిగా ఉన్నాడు. అవును, దేవుని వాక్యం ఎప్పుడూ కూడా తనకు అంటిపెట్టుకొని తనను వెంబడిస్తూ ఉన్నవారిని గొప్పవారిగాను, శ్రేష్టమైన వారిగాను, జ్యేష్ఠుల సంఘముగాను చూడాలని దేవుడు కోరుకుంటాడు. ఎవరైనా ఈ లోకములో పాపములోనూ శాపములోనూ పడిపోతున్నప్పుడు వారు అర్థం చేసుకోవాల్సింది, నేను దేవుని ఉన్నతమైన పిలుపును నిర్లక్ష్యపరిచి క్రీస్తు యేసు రక్తమును అవమానపరిచి లోకములోకి వెళ్ళిపోతున్న నాకు భయంకరమైన అవమానము, నష్టము కలగబోతుందని వారు తెలుసుకోవాలి.
దేవుని మాట విని ఆయనకు లోబడుతూ చేసిన ప్రతి పాపమును తప్పిదమును ఒప్పుకొనుచు మరలా మరలా చేయకుండా నమ్మకస్తులుగా మనం జీవిస్తే దేవుడు మన గురించి ఎల్లప్పుడూ గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటాడు. ఒక వచనాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ఈ వాక్య భాగంలో ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఎందుకు దేశము యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తాను? యాకోబు యొక్క స్వాస్థ్యము నీ అనుభవంలోకి తీసుకొస్తానని మాట్లాడుతున్నాడంటే, యాకోబు వలె నిన్ను కూడా దేవుడు దీవిస్తాను, బలపరుస్తాను, దేశము యొక్క ఉన్నత స్థలాల మీద నువ్వు ఉండాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి అల్పకాలము పాపభోగము కోసం పరిగెత్తి ఒకవేళ నువ్వు పడిపోయావేమో, యాకోబు కూడా పడిపోయాడు, అబద్ధమాడాడు, మోసం చేశాడు. కానీ యాకోబు మరలా దేవునికి లోబడిన వాడిగా, విశ్వాసముంచిన వాడిగా, రాత్రి అంతా కూడా ప్రభు పాదాలు పట్టుకొని పెనుగులాడిన వాడిగా మనం చూస్తున్నాము. ఈ ఉదయకాలం ఈ సందేశం వింటున్న మీ అందరూ కూడా పాపములో పడి ఉన్నా, ఒకవేళ తప్పిదములో పడి ఉన్నా తిరిగి లేచి ప్రభు పాదాలు పట్టుకొని ఇంకా ఎన్నడూను నా ఆశీర్వాదాన్ని పోగొట్టుకోను, నా జ్యేష్ఠత్వ హక్కును పోగొట్టుకోను అన్నవారిగా మీరు ఉండాలి. కానీ చేసిన తప్పే మళ్ళా మళ్ళా చేస్తూ, చేసిన పాపానికి మరలా మరలా వెనక్కి తిరిగిన వారి వలె, ఉప్పు స్తంభముగా మారిన వారి వలె ఉంటే దానికి మూల్యము గొప్ప నష్టము మీరు చెల్లించాలి. ముందుగానే ప్రభు పాదాలు పట్టుకొని వేడుకుందాము. ఈ ఉదయకాలం దైవ స్వరాన్ని వింటూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా, ప్రభువా నా పాపమును క్షమించుము అని దేవుణ్ణి అడుగుదాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీకు స్తోత్రం. మేము మా జీవితంలో యాకోబు వలె ఒకవేళ పడిపోయినా, మోసగించి పాపములో ఉన్నా మమ్మల్ని క్షమించే దేవుడవు, కనికరించే దేవుడవు. మరి ఎన్నడూ పాపములోకి వెళ్లకుండా నీ సన్నిధిలో మేము నమ్మకస్తులుగా జీవించాలని ఆశపడుతున్నాము. మమ్మల్ని బలపరచండి. యాకోబులో ఉన్న స్వాస్థ్యము యొక్క అనుభవాన్ని మాకును అనుగ్రహించండి. దేశము యొక్క ఉన్నత స్థలాల మీద మమ్మల్ని ఎక్కించి మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించబడిన జనాంగంగా మార్చమని నీ పరిశుద్ధ పాదం దగ్గర ప్రార్థిస్తూ మా తీర్మానాన్ని ఒక్కసారి అంగీకరించమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తన పరమ తండ్రి, ఆమేన్. దేవుని కృప నిరంతరం మనకు తోడుగా ఉండునుగాక.